కోదాడ పట్టణంలో BRS ఆధ్వర్యంలో నిరసన. భారీ బైక్ ర్యాలీలో పాల్గొన్న కోదాడ మాజీ ఎమ్మెల్యే BRS నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొల్లం మల్లయ్య యాదవ్. కాంగ్రెస్ బీజేపీలు బీసీలకు అన్యాయం చేస్తున్నారు. రిజర్వేషన్కు అడ్డుపడితే సహించేదే లేదు. బీసీలు ఐక్యంగా పోరాటం చేయాలి. 42% రిజర్వేషన్తోనే స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలి మరియు 42% బీసీ రిజర్వేషన్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ అఖిలపక్షం రాష్ట్ర బంద్ పిలుపు మేరకు కోదాడ ఆర్టీసీ బస్టాండ్ వద్ద నిరసన వ్యక్తం చేస్తున్న అఖిలపక్ష పార్టీ నేతలు MRPS, AIYF, AISF, BSFI, SC, ST, BC, minority విద్యార్థి సంఘాల నాయకులు.
బీసీ మైనార్టీ సంఘాల ఐక్యత, ఎస్సీ బీసీ మైనార్టీ సంఘాల ఐక్యత. బీసీలకు 42% రిజర్వేషన్లు వెంటనే, బీసీలకు 42% రిజర్వేషన్లు వెంటనే.
అమలు చేయాలి 42% వెంటనే, అమలు చేయాలి రిజర్వేషన్ 42 వెంటనే. నశించాలి, నశించాలి.
దాదాపు 117 కులాలు ఉన్నాయి కాబట్టి వారికి న్యాయమైన రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఎంఆర్పిఎస్ పక్షాన తీసుకొచ్చిన ఘనత మన పక్కన రాష్ట్రానికి జయలలితకు దక్కిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారు మరి బీసీలకి 42% రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి అసెంబ్లీలో చట్టం తీర్మానం చేసింది. మరి గౌరవనీయులు బీజేపీ రాష్ట్ర బీజేపీ గవర్నర్ గారు దానికి ఆమోదించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఇప్పటికైనా సరే.
గారు బీసీల కోసం ఎంతో కష్టపడుతుండు, ఎంతో ఉద్యోగాలు పిల్లలు నిరుద్యోగులకి, ఆర్థిక పరిస్థితిలో ఉన్న వాళ్ళకి ఆ హాస్టల్ కానీ ఏదైనా ఆర్ కృష్ణన్న గారు కల్పించిండు. ఆర్ కృష్ణన్న గారు కోరిక నెరవేరాలా, మన బీసీలకి రిజర్వేషన్ ఇవ్వాలా, మా కోరిక అదే.
ప్రకటించాలి బీసీలకు 42% రిజర్వేషన్లు వెంటనే. ప్రకటించాలి బీసీలకు 42% రిజర్వేషన్లు వెంటనే. బీసీల ఐక్యత, ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత. ప్రకటించాలి బీసీలకు రిజర్వేషన్లు వెంటనే. ప్రభుత్వం వంటి వైఖరి, ప్రభుత్వం వంటి వైఖరి.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత వదిలాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. అమలు చేయాలి బీసీలకి రిజర్వేషన్ 42% వెంటనే అమలు చేయాలి. 42% రిజర్వేషన్ వెంటనే వదిలాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత వదిలాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. అమలు చేయాలి బీసీలకి 42% రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలి. రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలి. రిజర్వేషన్ వెంటనే.
ప్రభుత్వం మొండి వైఖరి ఎలా ఉందంటే కోర్టులలో కేసులు వేసేది వాళ్ళే, మళ్ళీ మేమే బీసీ 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేది వాళ్ళే. అదేవిధంగా అన్ని రకాల బీసీలకు అన్యాయం చేయాలని ఆలోచించేది కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారు రెడ్లతోటి కేసులు వేపిస్తాడు, అదేవిధంగా రెడ్ల లాయర్లతోటి వాదిస్తాడు, రెడ్ల జడ్జీలతో తీర్పులు ఇస్తాడు. ఇది ఏ విధంగా బీసీలకు న్యాయం జరుగుతుందో ఒకసారి ఆలోచించాలని. ఈ రిజర్వేషన్ 42% రిజర్వేషన్ కాదు, మాకు రావాల్సిన వాటాని మాకు కల్పించాలని ఈ ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున.
ఈరోజు బీసీ సంఘాల జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గారు నాయకత్వంలోని రాష్ట్ర బంద్ పిలిపించిన భాగంలో తెలంగాణ ఎంఆర్పిఎస్ పరంగా ఈరోజు బీసీ సంఘాలకి మేము మద్దతు తెలుపుతున్నాం. అంతేకాకుండా బీసీలకి న్యాయమైన రిజర్వేషను, ఎందుకంటే వాస్తవంగా ఎస్సీలకి ఎస్టీలకి రిజర్వేషన్ కల్పించిన ఆనాడు మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలోని 42% రిజర్వేషన్కి బీసీలకి అమలు చేయాలని చెప్పేసి మరి కోరుకుంటున్నారు. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా బీసీలకి రిజర్వేషన్లు కల్పించాలి. వాళ్ళ రాజకీయం కానీ ఆర్థికం కానీ ఈరోజు బీసీలు దాదాపు 117 కులాలు ఉన్నాయి కాబట్టి వారికి న్యాయమైన రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఎంఆర్పిఎస్ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మరి జయలలిత మరి పక్కన ఉన్న తమిళనాడు రాష్ట్రంలోని ఆమె 42% రిజర్వేషన్ కోసం పార్లమెంటు సమావేశంలో పోరాడి తీసుకొచ్చిన ఘనత మన పక్కన ఉన్న రాష్ట్రానికి జయలలితకు దక్కిందని చెప్పేసి ఈ సందర్భం తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారు మరి బీసీలకి 42% రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి అసెంబ్లీలోని చట్టం తీర్మానం చేసింది. మరి గౌరవనీయులు బీజేపీ రాష్ట్ర బీజేపీ గవర్నర్ గారు దానికి ఆమోదించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఇప్పటికైనా సరే బీసీలకి న్యాయమైన డిమాండ్ కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇద్దరు చొరవ తీసుకొని బీసీలకి న్యాయం చేయాలని చెప్పేసి మేము ముగించుకున్నాం. జై మాదిగా, వర్ధిల్లాలి బీసీ సంఘాల ఐక్యత.
జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణ గారి ఆధ్వర్యంలో బీసీ సంఘాల జేఏసీ అఖిలపక్ష పార్టీల మద్దతుతో ఈరోజు బంద్ నిర్వహించడం జరుగుతుంది. మరి దేశ జనాభాలో సగానికి పైగా ఉన్న బీసీలకు చట్టసభల్లో విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాలలో 42% రిజర్వేషన్లు కల్పించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాష్ట్రపతి ఆమోదం, గవర్నర్ ఆమోదంతో పార్లమెంట్లో ఈ బిల్లుకు చట్టబద్ధత తెచ్చి దేశవ్యాప్తంగా, ఎందుకంటే ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ వల్ల బీసీలు చాలా నష్టపోతున్నారు. ఎంతోమంది విద్యార్థులు, నిరుద్యోగులకు ఎక్కువ మార్కులు వచ్చినా కానీ ఉద్యోగాలు రాలని పరిస్థితి ఉంది. భవిష్యత్తులో కనుక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చిత్తశుద్ధితో ఈ బిల్లును ఆమోదించకపోతే దేశవ్యాప్తంగా తీవ్రతరం ఓబీసీల ఉద్యమం తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తున్నాం.
అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల మద్దతుతో నిర్వహిస్తున్నటువంటి బంద్కి మద్దతు ప్రకటిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, బీసీలకు 42% రిజర్వేషన్లు అనేది రాజ్యాంగ పద్ధతి వస్తే తప్ప సాధ్యం కానటువంటి పరిస్థితి. ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు దోబూచులాడుతూ దొంగ నాటకాలు ఆడుతున్న దాంట్లో పెద్ద దొంగ బీజేపీ పార్టీ.
99 కనబట్టలే. 99.
ఎందుకంటే చట్టం చేసే స్థాయిలో ఉన్నటువంటి బీజేపీ కూడా ఈరోజు బంద్కు మద్దతు ఇచ్చింది. కానీ వాళ్ళ చేతిలో ఉన్నటువంటి రాజ్యాధికారాన్ని ఉపయోగించి రాజ్యాంగ సవరణ ద్వారా ఈరోజు బీసీ రిజర్వేషన్ సాధించవచ్చు. కాంగ్రెస్ పార్టీ కూడా ఆర్డినెన్సు, జీవోలు అనేక రకాలుగా చేస్తూ ఉంది తప్ప హేతుకతగా సహేతుకంగా అన్ని రాజకీయ పార్టీలతోటి అఖిల పక్షాలను తీసుకుపోయి ఈరోజు ఈ ఉద్యమం రాజకీయ పార్టీలే కాదు, ఈరోజు ప్రజా సంఘాలని ఏకమైనవి. ప్రజా సంఘాల్లో ఉన్నటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు 90% ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ రాజ్యాధికారం కోసం ఒక చైతన్యం వచ్చినటువంటి పరిస్థితి. మలిదశ తెలంగాణ ఉద్యమం ఎట్లా జరిగిందో ఇదే బీసీ ఉద్యమం కూడా భవిష్యత్తులో తన రాజ్యాధికారాన్ని తెలంగాణలో సాధించడానికి ఇది మొట్టమొదటి మెట్టుగా అన్ని కుల సంఘాలు, ఇప్పుడు ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగన్న కావచ్చు, టీఎంఆర్పిఎస్ కావచ్చు, రాజకీయ పార్టీలు అన్నీ కూడా జాజుల శ్రీనివాస్ గౌడ్ కావచ్చు, ఆర్ కృష్ణన్న కావచ్చు, అందరూ ఈరోజు ఈ బీసీ ఉద్యమాన్ని తమ భుజాలకు ఎత్తుకున్నారు. కాబట్టి ప్రతి ఒక్క బీసీ బిడ్డ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు కూడా ఐక్యంగా ఉండి ఈ రిజర్వేషన్లు సాధించుకోవాలని తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు బీసీ సంఘాల నాయకత్వంలోని ఆర్ కృష్ణయ్య గారు, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గారు నాయకత్వంలోని రాష్ట్ర బంద్ పిలుపు భాగంలోని ఎంఆర్పిఎస్ సంఘాలు పాల్గొన్నాయి. దానికి మేము కూడా మద్దతు తెలుపుతున్నాం. మరి ఈరోజు బంద్ కార్యక్రమంలోని రాష్ట్ర ప్రభుత్వం 42% రిజర్వేషన్ చేస్తామని చెప్పేసి చట్టం తీసుకొచ్చింది. ఆ చట్టాన్ని బీజేపీ పార్టీ గవర్నర్ గారు ఆమోదించాలని చెప్పేసి ఎంఆర్పిఎస్ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, మరి తమిళనాడు రాష్ట్రంలోని బీసీ రిజర్వేషన్ అమలు చేశారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకుని బీసీలకి న్యాయమైన రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి ఎంఆర్పిఎస్ పక్షాన మేము మద్దతు తెలుపుతున్నాం.
వ్యవస్థాపక అధ్యక్షులు ఆర్ కృష్ణ గారు పిలుపు మేరకు మరియు వారి యొక్క బీసీ ఐక్య కుల సంఘాల ఆధ్వర్యంలో ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని చేపట్టిన బంద్కు మేము ఎంఆర్పిఎస్ గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి పక్షాన మేము కోదాడ పట్టణంలో ఎంఆర్పిఎస్ ఎంఎస్పీ పక్షాన మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు దేశంలో రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి బీసీలకు స్వాతంత్రం వచ్చిన కాంచి మొదలుకొని నేటి వరకు మరి బీసీలకు రిజర్వేషన్లు మరి కల్పించకుండా ఇలా నా యొక్క సోదరులైనటువంటి బీసీలను మరి వెనుకబాటడానికి ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గురి చేస్తున్నాయి. కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించి అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. ఏదైతే తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి రిజర్వేషన్ల బిల్లును ఇలా గవర్నర్ గారు ఆమోదించలేదు, అదేవిధంగా హైకోర్టు ఆమోదించలేదు, అదేవిధంగా సుప్రీంకోర్టు కనుక స్టేని కొట్టేయడం జరిగింది. కాబట్టి ఇలా బీసీలను రాజకీయంగా ఉపయోగించుకుంటారు తప్ప, ఇలా బీసీల చేత ఓట్లు వేయించుకుంటారు తప్ప, ఇలా బీసీలకు న్యాయమైన డిమాండ్ రిజర్వేషన్ 42% కల్పించకుండా ఇలా కేంద్రం అంటే బీజేపీ ప్రభుత్వం కావచ్చు, తెలంగాణ రాష్ట్రం అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కనుక కావచ్చు. కాబట్టి మేము ఎంఆర్పిఎస్ పక్షాన, మా నాయకుడు మందకృష్ణ మాదిగ గారి పక్షాన, బీసీల పక్షాన, బీసీ నాయకుల పక్షాన మేము కోరేది ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం 42% రిజర్వేషన్ మరి చట్టం కానప్పుడు మీరు ఎందుకు చట్టం చేసారు అసెంబ్లీలో అని మేము నిలదీస్తున్నాం. అదేవిధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద ఒకటే ఉన్నది, ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన రిజర్వేషన్ బిల్లును అసెంబ్లీలో ఆమోదించిన బిల్లును ఇవాళ గౌరవ చేత ఆమోదించ చేయాలి, హైకోర్టులో ఆమోదింపు చేయాలి, సుప్రీంకోర్టులో ఆమోదించే చేయాలని మేము తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీని, కేంద్రం అంటే బీజేపీ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ బీసీలకు 42% రిజర్వేషన్కు చట్టబద్ధమైనంత వరకు మా బీసీ సోదరులు ఈ రాష్ట్రంలో ఏ పిలుపునిచ్చినా ఆ పిలుపులకు మేము వారికి వెన్నంటూ ఉంటామని మేము స్పష్టంగా ఎంఆర్పిఎస్ పక్షాన, మందకృష్ణ మాదిగ గారి పక్షాన మేము తెలియజేస్తున్నాం.
అన్న కొంచెం పైకనా, లోగోలు పైకనా.
అన్న కొంచెం జరుగు, అన్న కొంచెం జరగన్న, కొంచెం తలకాయ జరుగు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీల ఆత్మాభిమానంతోనే ఈరోజు దోబుచ్చులాడుతూ ఉన్నాయి. ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఎన్నికలలో మేనిఫెస్టోలలో హామీలు ఇచ్చి ఇవాళ 42% తప్పకుండా విద్య, ఉద్యోగ, రాజకీయ విషయాలలో రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేసి మాయమాటలతో మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన కాంగ్రెసు కాలయాపన చేస్తూ న్యాయపరమైన చిక్కులు అడ్డంకులు ఉంటాయని చెప్పి తెలిసిన తర్వాత కూడా జీవోల పేరు మీద కాలయాపన చేసి మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. కుడి చేత్తో నుంచి ఎడమ చేతిని గుంజుకున్నట్టు ఈరోజు రిజర్వేషన్లు ఇచ్చి వాళ్ళకు సంబంధించిన వ్యక్తులతోనే, వాళ్ళకు సంబంధించిన సామాజిక వర్గ నాయకులతోనే కోర్టుల కేసులు వేయించి నోటుకాడ ముద్ద పెట్టి మళ్ళీ గుంజుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు హామీ ఇచ్చిన కాంగ్రెస్ బీజేపీ మీద నెపం చూపించి గవర్నర్ దగ్గర ఉందని చెప్పి చెప్తా ఉంది. మాకు ఈ క్రెడిట్ రాదు కదా, మేమెందుకు చేయాలని చెప్పేసి తప్పించుకునే ప్రయత్నం 8 మంది ఎంపీలు ఉండి కూడా మౌనం వహిస్తూ ఉన్నారు, తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మైనార్టీలు ఇందులో ఉన్నారని చెప్పేసి కులగన్న తప్పుందని ఏదో ఒక సాకుతో తప్పించుకొని కాలయాపన చేసి స్వాతంత్రం వచ్చిన 70 సంవత్సరాల నుంచి బలహీన వర్గాలను ఏ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం అయితే వాడుకున్నారో అదే రకమైన ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఈరోజు దోబూచులాడుతున్న కాంగ్రెస్కి బీజేపీకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది.
అన్న కెమెరా కొద్దిగా ఎన్నికన్నా, కెమెరా పట్టుకో. Okay okay.
ఈ 42% ఆ రోజు ఇచ్చిన హామీ ప్రకారం తీసుకొచ్చే బాధ్యత ఇటు రేవంత్ రెడ్డి సర్కార్కి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది. హామీని నెరవేర్చే బాధ్యత అటు బీజేపీకి కూడా ఉంది. ఈ సాధించేంత వరకు ఈ ఉద్యమం ఆగదు. ఈ రోజుతోని బంద్తోని మొదలైన ఈ ఉద్యమం తప్పకుండా బలహీన వర్గాలకి ఈ తెలంగాణలో 42% సాధించేంత వరకు అంచెలంచెలుగా అందరి సమన్వయంతో, అందరి సహకారంతో 42% రేపటి భావితరాల వరకు సాధించే వరకు ఈ పోరాటం కొనసాగిస్తాం. టీఆర్ఎస్ పార్టీ పూర్తి మద్దతు, సంపూర్ణ సహకారం ఈ బలహీన వర్గాలకు ఉంటుంది.